అబద్ధాలు ఎలా ఉంటాయంటే ప్రజలు ఇంత అమాయకులా ఇలా మోసపోతారా అన్నట్టుగా ఉంటారు. అంటే ఈ ప్రజలు నమ్ముతారా అని కూడా చూడడేమో చంద్రబాబు నాయుడు గారు. సపోజ్ మనం చూసుకున్నట్లయితే ఈ ఎనిమిది నెలల్లో ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అన్నారు. ఒక ఐదు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అన్నారు. ఓకే, ఈ ఆరు పాయింట్ ఐదు లక్షలతో ఏం చేశారు? ఎన్ని ఫ్యాక్టరీలు స్థాపించారు? ఎక్కడ ఖర్చు పెట్టారు? ఏం చేశారు? వివరాలు ఏమన్నా ఇవ్వగలరా? రేపు అవి పెట్టడం వల్ల నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చారన్నారు. నాలుగు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసామని చెప్పారు. ఈ నాలుగు లక్షల ఉద్యోగాలు మీరు ఎవరికి ఇచ్చారు? ఏ ఫ్యాక్టరీలో ఎవరెవరికి ఇచ్చారు? ఏమన్నా పెట్టగలరా? నేను మీరు ఈజీగా తీసుకోకండి, ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను, చీఫ్ సెక్రటరీకి, చంద్రబాబు నాయుడుకి. రైట్ ఇన్ఫర్మేషన్ రిలేటివ్ కింద అడుగుతాను నేను. ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడి ఎక్కడ పెట్టారు? నాలుగు లక్షల ఉద్యోగాలు ఎవరెవరికి ఇచ్చారు? అబద్ధాలు చెప్పేయడం కాదు చంద్రబాబు నాయుడు గారు, it's very bad. పోతే ఇంకోటి చెప్పింది ఏంటంటే ఎనిమిది నెలల్లో ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసామన్నారు. ఎక్కడ పూర్తి చేశారు? అసలు మీరు టిడ్కో ఇళ్ళే ఇప్పటి వరకు ఇవ్వలేదు. మీ పాత మీరు పంతొమ్మిదో సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మీరు దిగిపోయినప్పుడు పూర్తి చేసుకున్న ఇల్లు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఇవ్వలేదన్నారు. మీరు వచ్చి ఎనిమిది నెలలు అయింది అంటున్నారు, తొమ్మిదో నెల. మీరెందుకు ఎనిమిది నెలలు ఆలస్యం చేస్తున్నారు? టిడ్కోలేక ఇల్లు ఇవ్వలేదు, ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు ఇల్లు కట్టామంటున్నారు. ఎక్కడ కట్టారు? అది కూడా అడుగుతాను మిమ్మల్ని. ఇకపోతే రెండు వేల ఇరవై ఏడులో పోలవరం పూర్తి అన్నారు. సరే చూద్దాం మీరు ఎంతవరకు పూర్తి చేస్తారు. తర్వాత ఇరవై రెండు ఇరవై ఇరవై తొమ్మిది విజయవాడ విశాఖపట్నం మెట్రో రైళ్లు పూర్తి చేసేస్తా ఉన్నారు. అసలు దానికి ప్రాజెక్ట్ రిపోర్టే తయారు చేయలేదు, రూట్ మ్యాపే తెలియదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలా పూర్తి చేసేయగలరండి?
అబద్ధాలు ఆడడానికన్నా సంపు ఉండాలి. కనీసం ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పుడు తయారు చేశారా? అట్లీస్ట్ ఇది ఎంత బడ్జెట్ అవుతుందన్న అవగాహన ఉందా? భూగర్భంలోంచి చేయాలా, పైన నుంచి చేయాలా? ఇదేమి లేకుండా మెట్రో రైలు ఇరవై తొమ్మిది కల్లా పూర్తి. ప్రజల్లో చెవిలో పువ్వులు పెడుతున్నారేమో, నాకు ఏం అర్థం అవ్వట్లేదు. లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేశారు. ఎస్, ల్యాండ్ టైటిలింగ్ చట్టం అసెంబ్లీలో రద్దు చేశారు. రెండు వేల రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు పెట్టామన్నారు. ఓకే, అసలు అన్నా క్యాంటీన్లో ఎంతమంది తింటున్నారు? ఒక అన్నా క్యాంటీన్లో రోజుకి ఎంతమంది తింటున్నారు? రెండు వందల నాలుగు క్యాంటీన్లో ఎంతమందికి మీరు భోజనం పెడుతున్నారు? లెక్క ఏమన్నా చెప్పగలరా? రోజుకి ఎంత అవుతుందన్నా చెప్పగలరా? I'm asking, I'm just asking. తలసరి ఆదాయం ముప్పై వేలు ముప్పై ఒక్క వేలు పెంచామన్నారు. ఉద్యోగాలు జీతాలు పెరగలేదు, వ్యాపారాలు పెరగలేదు, ఇవి పెరగలేదు, సెంట్రల్ గవర్నమెంట్ డిఏ కూడా ఇవ్వలేదు. మరి తలసరి ఆదాయం ముప్పై ఒక్క వేలు పెరిగిపోయిందని చెప్తా ఉన్నారు. అది ఎలాగో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. పది పోర్టుల్ని ప్రపంచ స్థాయి పోర్టుల దగ్గర తీసుకెళ్తా ఉంటారు. ప్రపంచ స్థాయి ఓడల రేవుల వరకు తీసుకెళ్తున్నా అని గవర్నర్ గారు చెప్తున్నారు. దానికి ప్లాన్ ఏంటో తెలియదు. ఇంకా ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీ. కిరణ్ కుమార్ రెడ్డి గారు మొదలుపెట్టిన స్కీమ్ ఇది. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నుంచి ఇచ్చిన స్కీమ్. కొత్తగా మీరు ఇచ్చింది ఏం లేదు ఇది. అది కూడా చెప్పారు, మీరు మాట్లాడారు. మీరు ఇచ్చిన వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి తల్లికి వందనం పదిహేను వేలు. వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి తల్లికి వందనం పదిహేను వేలు. ప్రతి రైతుకు ప్రతి రైతుకు ఏటా ఆర్థిక సహాయం రైతు భరోసా ఇరవై వేలు. ప్రతి మహిళలకు నెలకు పంతొమ్మిది వేల నుండి యాభై తొమ్మిది వేల వరకు పదిహేను వందలు. పంతొమ్మిది వేల నుండి యాభై తొమ్మిది వేల వరకు పదిహేను వందలు. ప్రతి ఇంటికి ఏడాది ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై ఏళ్లకి పింఛను. డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణం పది లక్షలు. బీసీలకు ఆదరణ ప్రత్యేక రక్షణ చట్టం కింద ఐదు వేల కోట్లు డిపాజిట్ చేస్తా అన్నారు. స్థానిక సంస్థలకు నామినేట్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అన్నారు. హాజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు ఆర్థిక సహాయం లక్ష రూపాయలు చేస్తా అన్నారు. బ్యాడ్జీ ఉన్న ప్రతి డ్రైవర్ టాక్సీ డ్రైవర్లకి పది బ్యాడ్జీ ఉన్న ప్రతి డ్రైవర్ కార్ డ్రైవర్కి టాక్సీ డ్రైవర్లకి పదిహేను వేలు నెల పదిహేను వేలు నెలకిస్తా అన్నారు. జర్నా హరిత పన్ను కూడా తగ్గిస్తామన్నారు. పూజ అన్నారు. జర్నా హరిత పన్ను కూడా తగ్గిస్తామన్నారు. పూజలకు పూజారులు నాలుగు వేలు ఇస్తా అన్నారు. ఒక రూపాయి కూడా కట్ట కట్టే పని లేకుండా ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా ఇస్తా అన్నారు. మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఆర్థిక సహాయం ఇరవై వేలు అన్నారు. బీపీ షుగర్ బాధితులకు ఉచిత మందులు అన్నారు. అందుబాటులోనికి ఉచిత ఎమ్మెల్యేలు లబ్ధిదారులు. ఉచిత ఇసుక ఉచిత ఎవరు లబ్ధిదారులు అంటే ప్రజలు కాదు, ఎమ్మెల్యేలు లబ్ధిదారులు. ఎమ్మెల్యేలకే ఉచిత ఇసుక వాళ్ళు అమ్ముకుంటారు. అది ఉచిత ఉచిత ఇసుక అంటే ఒక్క కసి కూడా ఒక్క పథకం కూడా పునరుద్ధరించారు. మెడికల్ కాలేజీలో కొత్తగా పెట్టిన అడ్మిషన్ విధానం ఇంతకు ముందు ఉన్న చర్యలు. ఆయన మెరిట్కి మొత్తం రియంబర్స్మెంట్ చాలా స్కీములు తీస్తారు. అది చెప్తే చాలా టైం అయిపోతుంది. నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే పని దగ్గర ఇరవై ఆరు పథకాలు, ఇరవై ఒక పథకాల్లో ఎస్సీ పథకాలు ఒక పదిహేను పథకాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై పథకాలు ఆయన ప్రామిస్ చేసి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఒకటి, తర్వాత ఏమో ఒక సిలిండర్ ఒకటి, తర్వాత ఉచిత ఇసుక అన్నది ఎమ్మెల్యేలకు ఇవ్వడం తప్పితే ఇంకేమన్నా చేశారు.